Dear JEE students and parents, welcome back to my channel. JEE 2026 అయితే మరి సిటీ కార్డ్స్ అయితే వచ్చేసినాయి. ఎగ్జామినేషన్ ఎప్పుడు జరిగిద్ది అనేది డేట్స్ అయితే వచ్చేసినాయి అమ్మ. 21, 22, 23, 24, 28 ఈ రోజుల్లో వచ్చేసింది. మరి ఎగ్జామినేషన్ అయితే ఆన్లైన్ ఎగ్జామినేషన్. ఆన్లైన్ ఎగ్జామ్ గురించి ఎవరికైనా తెలుసా? ఏమైనా ఐడియా ఉంటే మీరు, ఐడియా లేకపోతే వీడియో చూడండి. మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. అసలు మరి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం మీరు ఆన్లైన్ ఎగ్జామినేషన్ రాస్తున్నారు. ఇంకా ఎంసెట్ కూడా స్టార్ట్ అవ్వాలి. మరి తెలంగాణ ఎంసెట్ కానీ ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కానీ ఆన్లైన్ ఎగ్జామినేషన్ పెట్టే విధంగా ఉంటుంది. మరి ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా రాయాలి? ఈ వీడియోలో మెయిన్ ఏంటంటే మనం చెప్పేది వీడియోలో ఆన్లైన్లో ఎగ్జామినేషన్ ఏ విధంగా రాయాలి, స్టూడెంట్స్ ఆన్లైన్ ఏ విధంగా రాయాలి ఒకసారి చూడండి ప్లీజ్. మరి కొత్త వాళ్ళు ఎవరంటే లైక్ చేయండి అమ్మ, సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు అయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియో. ఇది అమ్మ ఆన్లైన్ పోర్టల్. ఆల్రెడీ ఎన్టీఏ వాళ్ళ దగ్గర అయితే ఒక ఆన్లైన్ పోర్టల్ ఉంది. మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే ఏంటంటే మీకు భయం పోద్ది. బుద్ధి ఏదైనా ఒక విషయం గురించి పదే పదే దాంట్లో ప్రాక్టీస్ చేసినప్పుడు ఏంటంటే రియల్ టైంలోకి వెళ్ళినప్పుడు మనము మరి క్రికెట్ ఆడినా గేమ్స్ ఆడినా ఏదన్నా మరి హోంవర్క్ వార్మప్ చేసి వెళ్తాం. డైరెక్ట్గా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసి మనము యాక్చువల్ మ్యాచ్కి వెళ్తాం. అదేవిధంగా ఇక్కడ కూడా మీరు ప్రాక్టీస్ చేస్తే దీన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఈ లింక్ని క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మీ యొక్క ల్యాప్టాప్లో కానీ మొబైల్లో, ల్యాప్టాప్స్ అందరి దగ్గర ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్, మొబైల్ ఉంటే మొబైల్లో, ట్యాబ్ ఉంటే ట్యాబ్లో కూడా ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ నెంబర్ 1 ఏంటంటే మనకు మాక్ టెస్ట్ అనే కాలం ఉందమ్మా. ఈ మాక్ టెస్ట్లో క్లిక్ వెళ్ళినప్పుడు మనము మాక్ టెస్ట్ ఆల్రెడీ మాక్ టెస్ట్లు ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ మాక్ టెస్ట్లు అయితే ఉన్నాయి చూడండి. మీరు ప్రాక్టీస్ చేసుకోవటానికి మీరు మాక్ టెస్ట్ ఇట్లా వెళ్ళినప్పుడు JEE main select చేసుకుంటాం మనము. We are going to select only JEE main. మీరు ఏదో ఒక షిఫ్ట్ చూజ్ చేసుకున్నాం, ఇబ్బంది ఏం లేదు. పలానా షిఫ్ట్ చూజ్ చేసుకొని ఏదో ఒక మీకు కావాల్సిన జేఈ, మనకి జేఈ 2020 వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ డేటా 2018 వరకు ఉన్నాయి. ఇక్కడ ఏదో ఒక షిఫ్ట్ అయితే సెలెక్ట్ చేసుకోండి స్టూడెంట్స్. ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను స్టార్ట్ చేస్తాను. యాక్చువల్ ఇది కూడా మనకి రియల్ ఎగ్జామినేషన్ లాగా ఉంటుంది. మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా ఇది ఇప్పుడు మాక్ టెస్ట్ నేను స్టార్ట్ చేస్తాను. మీరు ఎగ్జామినేషన్కి వెళతారు. మీకు ఎగ్జామినేషన్కి వెళ్ళిన తర్వాత మీకు జేఈ యూజర్ నేమ్ వస్తుంది, మీ యొక్క పేరు ఇక్కడ వస్తుంది. ఆటోమేటిక్గా మీకు అలోకేట్ అయితే ఆటోమేటిక్గా మీకు పేరు వస్తుంది. పాస్వర్డ్ ఇస్తాడు వాడు, పాస్వర్డ్ చెప్తాడు. డిఫాల్ట్ పాస్వర్డ్ అందరికీ ఉంటుంది. డిఫాల్ట్ పాస్వర్డ్ ఆల్మోస్ట్ ఆల్ మీ ఫోన్ నెంబర్ ఏదో ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ అందరికీ ఒకటే, వాళ్ళు ఇన్విజిలేటర్ చెప్తాడు ఏ పాస్వర్డ్ పెట్టాలో. యూజర్ నేమ్ ఉంటుంది. యూజర్ నేమ్ మీదే. మీకు ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే మీకు సీట్ అలోకేట్ అయిన సీట్కి మీ యొక్క కంప్యూటర్ అనేది కాన్ఫిగర్ అయ్యి ఉంటుందమ్మా. ఇబ్బంది ఏమీ లేదు, మీరు ఏమీ ఎంటర్ చేయటం లేదు. ఇక్కడ కీబోర్డ్ ఏమి ఉండదు, you won't get any keyboard, only mouse ఇవ్వటం, మౌస్ ఉండటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, మీకు క్యాండిడేట్ నేము, సబ్జెక్ట్ పేపర్, ఈ డీటెయిల్స్ అయితే మీకు ఉంటాయి. మరి మనం స్టార్ట్ చేస్తాం ఎగ్జామినేషన్, లాగిన్ అవుతాం కదా, ఇప్పుడు ఇక్కడ లాగిన్ అవుతాం. లాగిన్ అయిన స్టూడెంట్స్కి ఇట్లాగా ప్లీజ్ రీడ్ ఇన్స్ట్రక్షన్స్ కేర్ఫుల్లీ అని ఈ విధంగా వస్తాయి. ఇక్కడ వీళ్ళు ఇచ్చారు కదా చూడండి. You suppose ఇట్లా ఉందనుకో, you have not visited any question, నువ్వు ఈ క్వశ్చన్కి ఏది కూడా ఆన్సర్ పెట్టలేదు. సపోజ్ ఇట్లా రెడ్ అంటే you have not answer the, అంటే నువ్వు విజిట్ చేసావు కానీ ఆన్సర్ చేయలేదు. ఇదేమో ఇంతవరకు విజిట్ చేయలేదు, ఇంతవరకు ఇదేంటంటే విజిట్ చేసావు కానీ ఆన్సర్ చేయలేదు, ఇది మాత్రం ఆన్సర్ చేసావు. గ్రీన్ ఉంటే మీరు ఆన్సర్ పెట్టినట్టు, ఏదో ఒకటి గ్రీన్ ఉంటే ఏదో ఒకటి ఆన్సర్ పెట్టారు. You have తర్వాత ఇక్కడ ఉందంటే పర్పుల్, ఈ బ్లూ కలర్ ఉంటే you have not answered the question but you have marked the question review, అంటే ఆన్సర్ చేయలేదు, మార్క్ చేసుకున్నావు రివ్యూ. తర్వాత ఏంటంటే the question answered and marked for review will be consider for evaluation. ఇది ఎవాల్యుయేషన్, ఇది మాత్రము ఎవాల్యుయేషన్ చేయరాము, ఈ క్వశ్చన్ మాత్రం ఎవాల్యుయేషన్ చేయరు. ఇది ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా చదువుకోండి ఒకసారి. అందుకని ఒకసారి ప్రాక్టీస్ చేశారనుకోండి ఆటోమేటిక్గా అక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా చదివే అవసరం ఉండదు. ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకుంటారు కదా, answer in the question, to select answer click on the button, తర్వాత టు డీసెలెక్ట్, ఇవన్నీ కూడా మీరు క్వశ్చన్స్ ఆన్సర్ చదువుకోండి ఒకసారి. ఇన్స్ట్రక్షన్స్ బుక్లెట్ చదువుకున్న తర్వాత మీరు ఇది క్లిక్ చేస్తే దీని మీద ఇది చేస్తేనే మీకు ఇది టిక్ కొడితేనే మీకు లోపలికి వెళతాము. I have read the instructions, all the instructions అని మీరు అగ్రి అయితేనే మనము లోపలికి వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఒకసారి వెళ్ళిన తర్వాత మనం మీరు ఇది క్లిక్ చేయండి, ప్రొసీడ్ అంటే ఎగ్జామినేషన్ మనకి స్టార్ట్ అయిపోయింది. చూడండి ఇక్కడ మనకి 3 గంటల ఎగ్జామినేషన్ అమ్మ, 3 గంటలు 3 అవర్స్ ఎగ్జామినేషన్ స్టార్ట్ అయిపోయింది కదా ఎగ్జామినేషను. ఇట్లాగే కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. మీరు మనకి 75 క్వశ్చన్లు ఉంటాయి. నేను ఇంకా ఎగ్జామినేషన్ I'm not student కాబట్టి ఎగ్జామినేషన్ రాయట్లేదు, మీరు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసేయాలి. ఇక్కడ 75 క్వశ్చన్లు, 25 క్వశ్చన్లు మ్యాథమెటిక్స్, 25 క్వశ్చన్లు ఫిజిక్స్, 25 క్వశ్చన్లు కెమిస్ట్రీ, 75 క్వశ్చన్లు ఉంటాయి. 3 గంటలు ఒక్కో క్వశ్చన్ వచ్చేసి మనకి 2 గంటలు 40 నిమిషాలు వచ్చింది. ఆల్రెడీ చేశాను. ఈజీ క్వశ్చన్స్కి ఎంత టైం తీసుకోవాలి, మరి మోడరేట్ క్వశ్చన్స్కి ఎంత టైం తీసుకోవాలి, టఫ్ క్వశ్చన్స్కి ఎంత టైం తీసుకోవాలి అని ఒక వీడియో చేయడం జరిగింది. 2, 3, 5 అని ఒక వీడియోకి చేయడం జరిగింది. మరి ఈజీ క్వశ్చన్స్ అంటే 2 నిమిషాల్లో కంప్లీట్ చేయాలి, మోడరేట్ ఉంటే మీరు 3 నిమిషాల్లో కంప్లీట్ చేయాలి ఆ క్వశ్చన్, టఫ్గా ఉన్న క్వశ్చన్ 5 నిమిషాల్లో కంప్లీట్ చేయాలి. అది గుర్తుపెట్టుకోండి, ఈజీ. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 1 వచ్చిందమ్మ. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 1 వచ్చింది కదా మీకు. చూసినట్టయితే ఇక్కడ టైం కూడా స్టార్ట్ అయిపోయింది, కదా.
ఇది ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసింది. ఫస్ట్ క్వశ్చన్ ఫిజిక్స్ నుంచి మనకి స్టార్ట్ అవుతుందమ్మా. ఫిజిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఏదో ఒక ఆన్సర్ పెట్టుకుంటాం. మీరు ఆన్సర్ క్లిక్ చేసుకోండి, ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఇది సాల్వ్ చేసుకొని మీకు రఫ్ పేపర్ కూడా ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. Rough paper, you will get rough paper. మన నేను సపోజ్ ఇది సెకండ్ది చూసుకుంటున్నాను. సెకండ్ చేసిన తర్వాత ఏం చేయాలి, నేను సేవ్ నెక్స్ట్కి వెళ్ళాలి. సేవ్ నెక్స్ట్కి వెళ్తే ఇక్కడ ఏమొస్తుంది నాకు, ఇక్కడ గ్రీన్ బటన్ వచ్చేసింది చూసారా, సేవ్ నెక్స్ట్ అవుతుంది. ఇక్కడ తర్వాత థర్డ్ క్వశ్చను నాకు కొద్దిగా డౌట్ ఉంది. నా డౌట్ ఉన్నప్పుడు mark for review next, mark for review next అంటే మీరు ఈ బ్లూ అంటే దీని ఆన్సర్ పెట్టలా నేను. చూడండి ఇక్కడ ఇది ఇట్లా ఉంటుంది. ఈ విధంగా మరి డేటా అయితే సపోజ్ ఇక్కడ మీకు తర్వాత మీరు ఈజీ క్వశ్చన్ చేయాలనుకోండి, ఇక్కడ వెళ్ళిపోండి. వీటిని ఆన్సర్ చేయాల, not at answered. మరి ఆన్సర్ చేయకుండా మీకేమైనా డౌట్ ఉందా ఇట్లా వెళ్ళిపోండి. మీకు ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా అన్ని క్వశ్చన్స్ రావాలని లేదు. మీకు యాక్యురసీగా ఆ క్వశ్చన్ ఆన్సర్ తెలిస్తేనే పెట్టండి అమ్మా. If you know the exact answer, you can answer that. Otherwise skip చేసుకుంటూ వెళ్ళండి. స్కిప్ చేసుకుంటూ వెళితే ఏమవుతుందంటే మీకు ఇక్కడ మీకు ఇది ఆన్సర్ తెలుసు, ఈ ప్రాబ్లం ఆన్సర్ తెలుసు. ఈ ఆన్సర్ తెలిసిన తర్వాత 3 ప్రెస్ చేసుకున్నారు. 3 ప్రెస్ చేసుకున్న తర్వాత ఏమవుతుంది, సేవ్ నెక్స్ట్ కొట్టుకుంటారు. సేవ్ నెక్స్ట్ మనకి 3 నిమిషాలు ఇక్కడ అయిపోయింది. తర్వాత దీని ఆన్సర్ చేసేసారు. దీని ఆన్సర్ సంథింగ్ ఏదో 1 వచ్చింది, 1 వచ్చారు. చూడండి ఇక్కడ చూసినట్టయితే 13, 14, ఇది ఒక్కొక్కటి మొత్తం ఇట్లా మీరు ఆన్సర్ పెట్టుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా సర్వే తర్వాత నాకు ఇది ఆన్సర్ తెలియదు సార్, మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళారు. నెక్స్ట్ క్వశ్చన్ మీరు ఏది 15వ క్వశ్చన్, ఫిజిక్స్లో 15వ క్వశ్చన్ నెంబర్ 15 ఇక్కడికి వెళ్ళారు. ఇక్కడికి వెళ్ళి తర్వాత నాకు 18వ క్వశ్చన్కి మాత్రం ఆన్సర్ తెలుసు, అప్పుడు దీనికి పెట్టా 18వ క్వశ్చన్. వాళ్ళు మీకు క్లియర్ చేసుకుంటే క్లియర్ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు, మీరు క్లియర్ చేసుకోవచ్చు. ఇక్కడ మార్క్ ఫర్ క్లియర్ అనేది ఉంటుంది, ఇక్కడ బటన్ ఉంది మార్క్ ఫర్ క్లియర్. ఈ క్లియర్ బటన్ అది ఉంది, ఇది మీరు చూసుకోండి ఒకసారి. ఇది మీరు బ్యాక్ వచ్చారనుకోండి, ఇక్కడ మీరు క్లియర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు 15 మీరు ఆన్సర్ చేసుకోవచ్చు. మీరు 15 సపోజ్ నాకు 15 తెలిసింది, తర్వాత నేను 15 నాకు తర్వాత 15 తెలిసింది, నాకు 15 నేను సాల్వ్ చేసి మళ్ళీ ఇక్కడ సెకండ్ పెట్టాను అనుకోండి, నాకు ఇది ఆన్సర్ వచ్చేసింది. చూసారా ఇక్కడ 16th 15th. Save next కొట్టలే, save next కొట్టిపోతే నాకు గ్రీన్ రాలా. చూడండి మీరు సేవ్ నెక్స్ట్ కొడితేనే మీకు గ్రీన్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మనకు 16 కదా, మేము 15 వచ్చి 2, ఇది రెండోది ఏం చేశాను నేను సేవ్ నెక్స్ట్ కొట్టలా, ప్రెస్ చేయలే. మేము సేవ్ నెక్స్ట్ కొడితేనే నాకు 15 గ్రీన్ అయింది. చూడండి ఇక్కడ మీరు ఇది ప్రాక్టీస్ చేయాలి. మీరు అక్కడ కన్ఫర్మ్ అనవసరంగా మీరు ఆ తర్వాత ఏంటంటే మీరు తర్వాత ఇప్పుడు ఇప్పుడు 20, 21 ఇక్కడ ఆటోమేటిక్గా 25th వరకు 25 క్వశ్చన్లు మనకి 90 క్వశ్చన్లు ఉంటాయమ్మా. ఇదిగో 75 క్వశ్చన్లు, 75 క్వశ్చన్లు మీకు 75 క్వశ్చన్లు 25 వచ్చేసి ఇప్పుడు ఇక్కడ వరకు ఫిజిక్స్ ఉంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రతి వరకు ఇక్కడ వరకు ఫిజిక్స్ క్వశ్చన్స్ ఇది. ఇప్పుడు ఈ క్వశ్చన్స్ నేను 25th question చేస్తున్నాను. The de Broglie wavelength of electron in fourth Bohr orbit is అన్నారు. ఇక్కడ 65 ఇక్కడ అన్నారు. ఇది సాల్వ్ చేసుకొని ఇక్కడ ప్రెస్ చేయండి. 26th వచ్చింది ఆన్సర్ నాకు. 26th answer వచ్చి not 26, ఇది 20, ఇది వెళ్ళాము మనం. ఇది మనము 1 to 25 కదా చేయాల్సింది. 25, 1 to 25 కాబట్టి ఇక్కడ సేవ్ చేయలే నేను. ఇప్పుడు 25th ఇక్కడ వరకు ఏంటంటే ఫిజిక్స్ అమ్మ. ఇక్కడ both diodes used in circuit, ఇది ఫిజిక్స్ సంబంధించి డయోడ్ ప్రాబ్లం. ఇది చాలా ఈజీ ప్రాబ్లం ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ నేను దీనిలో నాకు మూడోది ఆన్సర్ వచ్చేసింది. మూడోది ఆన్సర్ నేను ఫిఫ్త్ ఇక్కడ చేసాను, 25th ఇక్కడ వరకు నాకు ఫిజిక్స్ అమ్మ, ఫిజిక్స్ ఎంటర్ అయిపోయింది. తర్వాత నేనేం చేస్తున్నాను, నెక్స్ట్ కెమిస్ట్రీకి వెళ్తాను. మీ ఇష్టం, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ముందు ఫిజిక్స్ స్టార్ట్ చేయండి, తర్వాత కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఈ విధంగా మనం స్టార్ట్ చేయాలమ్మా. ముందు కెమిస్ట్రీ స్టార్ట్ చేయండి, తర్వాత ఫిజిక్స్, తర్వాత మ్యాథమెటిక్స్. ఇక్కడ సిపిఎం అని ఉంటుంది కదా, కమ్యూనిస్ట్ పార్టీ, అది గుర్తుపెట్టుకోండి. కెమిస్ట్రీ ఈజీగా ఉంటుంది కదా, కెమిస్ట్రీ స్టార్ట్ చేయండి, ఫిజిక్స్ స్టార్ట్ చేయండి, మ్యాథమెటిక్స్ తర్వాత స్టార్ట్ చేయండి. ముందు ఈ విధంగా వెళ్తే ఇప్పుడు మనం ఇది కెమిస్ట్రీ సంబంధించి 26 de Broglie wavelength chemistry 26. తర్వాత నేనేం చేస్తానంటే save mark for review next, mark for review next అంటాం కదా, ఇది రివ్యూ నెక్స్ట్ కూడా ఇచ్చుకోవచ్చు మనం, మీ ఇష్టం అది. లేకపోతే save next, save mark for review next ఇట్లా కూడా ఇచ్చుకోవచ్చు. ఇది తర్వాత ఈ క్వశ్చన్ ఏం చేస్తారు, ఈ క్వశ్చన్ ఏం చేస్తారంటే మీరు, అయ్యో సారీ మళ్ళీ వెనక్కి పోయి నేను బ్యాక్ రిఫ్రెష్ చేశాను. నేను మాక్ టెస్ట్ చేసేటప్పుడు రిఫ్రెష్ చేయడం జరిగింది, అది పోయింది బ్యాక్. అందుకని మీరు మాక్ టెస్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు రిఫ్రెష్ చేసుకోమాకండి, రిఫ్రెష్ చేసుకోమాకు, అనవసరంగా లాస్. నేను రిఫ్రెష్ చేశాను కదా పోయింది, మళ్ళీ మార్క్ ఫర్ రివ్యూ నెక్స్ట్ అన్నాను నేను. తర్వాత మీరు మీ suppose the magnetic moment of ఇది చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సేవ్ నెక్స్ట్ చేసుకోండి, 25th ఇలా అన్నీ వస్తూ ఉంటాయి అమ్మ మీకు. ఇట్లా చేసుకోవచ్చు మీరు. ఇట్లా చేసుకున్నా మీకు రెడ్ వస్తుంది. ఇక్కడ క్లిక్ చేసుకున్నారనుకో, నాకు వద్దు అనుకుంటే ఇక్కడ రెడ్ వస్తుంది, ఇక్కడ వస్తుంది. తర్వాత మనకు 25 50, ఇలా చూసుకోండి. ఇది క్లియర్గా ఆపరేషన్ చేసుకోండి. ఆపరేషన్ చేసుకుంటే మీరు ఇక్కడ వరకు మనకు 50 ఇక్కడ నుంచి ఇవి ఈ మొత్తం ఇవి క్వశ్చన్స్ ఏంటంటే ఇవి జనరల్గా అయ్యేది ఈ ఇక్కడ ఫిజిక్స్ ఉంటుంది, ఇది కెమిస్ట్రీ అమ్మ, ఇది మ్యాథమెటిక్స్. లాస్ట్లో మ్యాథమెటిక్స్ ఇస్తాడు చూడండి. ఇక్కడ మ్యాథమెటిక్స్ ఇస్తాడు, f of x is equal to sine A plus 2 sine x by b. ఈ విధంగా క్వశ్చన్స్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినప్పుడు ఇది మీరు చేసుకోండి, లేకపోతే నెక్స్ట్కి వెళ్ళిపోండి, ఇబ్బంది ఏమీ లేదు. నెక్స్ట్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ క్వశ్చన్ ఉంది, దీని క్వశ్చన్ దీనికి ఆన్సర్ ఇట్లా పెట్టుకోండి, సేవ్ నెక్స్ట్. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ దానికి సేవ్ కంపల్సరీ బటన్. మీరు యాక్యురసీగా పెట్టినప్పుడు సేవ్ నెక్స్ట్ బటన్ కంపల్సరీగా ప్రెస్ చేయాలమ్మా. ఈ యొక్క యాక్టివిటీ చేయకపోతే మీరు మార్కులు కోల్పోతారు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త సుమ. ఎగ్జామినేషను మౌస్ పనిచేయలేదు అనుకోండి, మౌస్ పని చేయకపోతే మీరు ఇన్విజిలేటర్ని ఇమ్మీడియట్గా అడగండి. ఇన్విజిలేటర్ని ఇమ్మీడియట్గా అడిగితే వాళ్ళు they will get మీకు డైరెక్ట్గా మౌస్ మాత్రమే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. They will give only mouse మాత్రమే ఇస్తారు, మౌస్ మాత్రం, కీబోర్డ్ ఉండదు. ప్రతి everything you have to do with mouse only. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రెస్ చేసి నెక్స్ట్ బటన్, సేవ్ నెక్స్ట్. ఇప్పుడు ఏంటండి, ఇప్పుడు మనము ఫిజిక్స్లో కొన్ని చేసాం, కెమిస్ట్రీలో కొన్ని చేసాం. ఇప్పుడు నేను ఫిజిక్స్లో మళ్ళీ ఫిజిక్స్కి నేను వెళ్ళాలి. ఫిజిక్స్కి నేను వెళ్ళాలంటే మీరు ఇక్కడికి దీని మీద బటన్ మీద ప్రెస్ చేసి డైరెక్ట్ వెళ్ళిపోయారమ్మ. చూడండి ఇక్కడ సెకండ్ ఫస్ట్ మౌస్తో ఇక్కడ క్లిక్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా మీకు వెళ్ళిపోతారు. ఇక్కడ డైరెక్ట్గా దీనికి రెండు మళ్ళీ సేవ్ నెక్స్ట్ చూసుకోండి. సపోజ్ నాకు 21st answer చూడాలి, రివ్యూ. ఇది ఫిజిక్స్ సంబంధించింది చూసినప్పుడు నాకు ఆన్సర్ తెలిసింది. మళ్ళీ సేవ్ నెక్స్ట్. తర్వాత 24లో ఈ ఫ్లోరోసెంట్ ల్యాంప్, ఇది డాష్లు ఉంటాయి, ఇది 3, ఇది సేవ్ నెక్స్ట్. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ప్రాక్టీస్ చేయండి అమ్మ. ప్రాక్టీస్ చేయకపోతే ఏది రాదు, గుర్తుపెట్టుకోండి. మీరు థియరీ ఎంత అన్నా చదవండి, practice practice, you have to practice everything, అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మన దగ్గర NIT cut off, IIT cut off, triple IT cut off, అదేవిధంగా జిఎఫ్టీ కట్ ఆఫ్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. మన మొత్తం కూడా మన ద్వారా లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ 300 మెంబర్స్ వరకు చేరారమ్మ ఆల్రెడీ. స్టూడెంట్స్ వాళ్ళు జేఈలు 300 మెంబర్స్ ఐఐటీలో కానీ IISc bank, IITs, NITs, triple ITs, జిఎఫ్టీస్లో students చేరారు. మరి మనం మెంటర్షిప్ కూడా తీసుకున్నాం. ఫిబ్రవరి ఫిబ్రవరి 15 తర్వాత నేను మెంటర్షిప్ తీసుకోవటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఎవరైతే నా మెంటర్షిప్లో జాయిన్ అవుతారో వాళ్ళకి ఫిబ్రవరి 15 మనకు రిజల్ట్స్ వస్తాయి కదా, ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మీకు వాట్సాప్లో మీకు ఎక్కడ సీట్ వస్తుంది, ఏ ఎన్ఐటీలో సీట్ వస్తుంది, ఏ త్రిబుల్ ఐటీలో సీట్ వస్తుంది అనేది కూడా అప్డేట్ చేయటం అయితే జరుగుతుంది. ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అప్డేట్స్ వస్తాయి అమ్మ. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, అప్డేట్స్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ మంచి కోసం. All the best students and parents. Thank you, bye.